62 12, 24 70, 22 62, 64 30, 36 12, 34 60, 48 minus 30.
3, 72, 48, minus 17, minus 57, 80. That's it.
199.
74, 89, 16, minus 43, 45, minus 28. That's it.
153.
4 digits. 7414 minus 3260 plus 1508. That's it.
5662.
4716 minus 2471 plus 5372. That's it.
7617.
99, 198, 297, 396, 495, 594, 693, 792, 891, 990.
Square root of 441.
21.
నా పేరు Adlagatta Gangadhar, world best abacus టీచర్గా గుర్తింపు ఉంది. అయితే ఆదివారం డిసెంబర్ 8వ తారీఖు నాడు Vande Mataram students federation and Adlagatta Gangadhar charitable trust తరఫున జనగాం జిల్లాలో యువతి యువకులకు మరియు 7 నుంచి 14 సంవత్సరాలు కలిగిన విద్యార్థిని విద్యార్థులకు, అంటే 2వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు అత్యంత అద్భుతమైనటువంటి అవకాశం. ప్రపంచంలో ఏది సాధించాలన్నా పట్టుదల కావాలి, ఏది సాధించాలన్నా గణితములో చక్కటి నైపుణ్యం చూపగలగాలి. అయితే జమా తీసివేత గుణకార భాగహార లెక్కలు క్యాలిక్యులేటర్ కంటే వేగంగా లెక్కలు చేయడం ద్వారా మామూలుగా అబాకస్ ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేస్తారు అందరూ, కానీ అది కాకుండా ట్రిపుల్ ఏ అబాకస్ ద్వారా ఓన్లీ 10 చేతి వేళ్లపై 10,000 వరకు సంఖ్యలను లెక్కించడం, గణిత చతుర్విధ ప్రక్రియలను చేయడం అనేది 2.0 version, 2.0 updated abacus version ద్వారా ఈజీగా చాలా అత్యంత సులువుగా గణిత జమ తీసివేత గుణకార భాగాహార లెక్కలు చేయవచ్చు. అదేవిధంగా 1 నుండి 100 వరకు గుణకార ఎక్కాలను కూడా మల్టిప్లికేషన్ టేబుల్స్ 1 to 100 ఈజీగా మంచినీళ్ళ ప్రాయంగా చదవవచ్చు. 100% ఇది అందరూ అర్హులే. అయితే ఇక్కడ ఒక చక్కటి విషయం ఏంటంటే, ఆర్డినరీ స్టూడెంట్స్, మామూలు స్టూడెంట్ అత్యద్భుతమైనటువంటి ప్రతిభను చూపించే విధంగా ఈ ప్రోగ్రాం ఉంటుంది. అదేవిధంగా ఆర్డినరీ స్టూడెంట్స్ యొక్క లెర్నింగ్ స్కిల్స్, వాళ్ళ యొక్క లిజనింగ్ కానివ్వండి, కాన్సన్ట్రేషన్ స్కిల్స్ కానివ్వండి, జ్ఞాపక శక్తి అభివృద్ధి కానివ్వండి, అత్యద్భుతంగా ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది అనేది ఈ శిక్షణ కార్యక్రమంలో చక్కటి వివరణతో, ఉదాహరణలతో తెలియజేస్తాము. కాబట్టి జనగామ జిల్లా ప్రజలందరూ కూడా ఇట్టి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి వందే మాతరం స్టూడెంట్స్ ఫెడరేషన్ తరఫున మరియు అడ్లగడ్డ గంగాధర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున Adlagadda Gangadhar, master trainer, grand master, triple A abacus founder నేను తెలియజేస్తున్నాను. Thank you.